అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు ఎల్లమ్మకు బోనాలు మైసమ్మకు బోనాలు ఎల్లమ్మకు బోనాలు మైసమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు ఎల్లమ్మకు బోనాలు మైసమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు లక్ష్మమ్మకు బోనాలు దుర్గమ్మకు బోనాలు లక్ష్మమ్మకు బోనాలు దుర్గమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు తెలంగాణలో ఊరు వాడలా పోటెత్తు ఆషాడబోనాలు తెలంగాణలో ఊరు వాడలా పోటెత్తు బోనాలు మహిళలందరూ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో తలకేత్తు బోనాలు మహిళలందరూ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో తలకెత్తు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు అమ్మకు అందించు బోనం కలిగించు ఇంటిల్లిపాదికి భాగ్యాలు. అమ్మకు అందించు బోనం కలిగించు ఇంటిల్లిపాదికి సుఖశాగ్యాలు అన్నపానాదులకు లోటు లేకుండా అంటు రోగాలను దరి చేరనీకుండా అన్నపానాదులకు లోటు లేకుండా అంటు రోగాలను దరి చేరనికుండా అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు అమ్మలకు బోనం పెట్టే భాగ్యం అది మన కందిన సౌభాగ్యం అమలకు బోనం పెట్టే భాగ్యం అది మన కందిన సౌభాగ్యం అమ్మకు బోనాలు పోచమ్మకు బోనాలు ఎల్లమ్మకు బోనాలు మైసమ్మకు బోనాలు అమ్మకు బోనాలు పోషమ్మకు బోనాలు